దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోహాను సువార్త పదవ అధ్యాయము పదో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎంత అద్భుతమైనటువంటి మాట ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఎంత చక్కగా ఉందండి. గొర్రెలనగా మనము, మనమే ఆయన బిడ్డలము, మనమే ఆయన గొర్రెలము, ఆయన మేపేటటువంటి గొర్రెలము మనము దేవుని బిడ్డలారా. అందుకే పేతురుతో నా గొర్రెలను కాయము, నా గొర్రెల్ని మేపుము అంటూ ఉన్నాడు. మనతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఇది. గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎంత అద్భుతమైన మాట. దేవుడు మనకి జీవమును సమృద్ధిని ఇవ్వడానికి ఆయన వచ్చి ఉన్నాడు. దొంగ మాత్రము ఆయన దొంగతనము చేయడానికి, హత్య చేయడానికి, నాశనం చేయడానికి వస్తాడట దేవుని బిడ్డలారా. ఆ దొంగే అపవాది. అపవాది నీ జీవితాన్ని నాశనం చేయడానికి, నిన్ను దొంగిలించడానికి, నిన్ను హత్య చేయడానికి వస్తూ ఉంటాడు. అలాగే మాంత్రిక శక్తులతో మీరు బాధపడుతున్నారేమో, దొంగ అనేటటువంటి మంత్రశక్తులతో మీ జీవితం నాశనం అయిపోయిందేమో, మరణము దాకా దగ్గరికి వెళ్ళిందేమో, వాడి చేతిలో మీరున్నారేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను మీకు జీవమును సమృద్ధిని కలుగుటకు వచ్చి ఉన్నాను అంటున్నాడు. జీవమును ఆయన సమృద్ధిగా మీకు కలగజేయడానికి వచ్చి ఉన్నానని ఆయన మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, భక్తుడు ఈ రీతిగా అంటున్నాడు. ముప్పై ఎనిమిదవ కీర్తన ఇరవై ఒకటవ వచనములో, యెహోవా నన్ను విడువకుము, నా దేవా నాకు దూరముగా నుండకుము, రక్షణకర్తవైన నా ప్రభువా నా సహాయమునకు త్వరగా రమ్ము, వృద్ధాపమందు నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము. ఎంత అద్భుతమైన ప్రార్థన అండి. దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తినని మీతో చెప్పినప్పుడు భక్తుడు చేసినటువంటి ప్రార్థన మీరు కూడా చేయాలి. అలా మీరు చేసినప్పుడు మీ ముందున్నటువంటి ప్రతి శోధన, వేదన, బాధ అన్నిటిని తీసివేయబోతున్నాడు దేవుడు. అలా తీసివేసి మీకు క్షేమమును, మేలును ఆయన కలగజేయబోతున్నాడు. ఇది వరకు కని విని ఎరగనటువంటి రీతిలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఆ రీతిగా సమృద్ధిగా మిమ్మల్ని ఆయన ఆశీర్వదించాలని ఆశపడుచున్నాడు. సమృద్ధిలోని సమృద్ధి అయినటువంటి జీవంలోనికి మిమ్మల్ని నడిపించాలని ఆయన మిమ్మల్ని విడవలేదు దేవుని బిడ్డలారా. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ నూట పద్దెనిమిదవ కీర్తనలో, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు, రాజులని నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు. లోకానుసారముగా దొంగలు పడినప్పుడు పోలీస్ స్టేషన్ అని లేక ఇంకా వేరే వేరే పెద్దవాళ్ళకి అధికారం కలిగినటువంటి మనుషుల దగ్గరికి వెళ్తూ ఉంటారు. కానీ ఈ దొంగ మాంత్రిక శక్తులతో నిన్ను పీడింపజేస్తున్న దొంగ. ఈ దొంగ అపవాది గనక వీటి విషయంలో మనుషులని ఆశ్రయిస్తే నీకు మేలు కలగదు, కానీ నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తేనే సమృద్ధి అయినటువంటి మేలు కలుగుతుంది. సమృద్ధి అయినటువంటి జీవంలోనికి నీవు వెళ్తావు. సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదమును దేవుడు నీకు కలగజేస్తూ ఉంటాడు దేవుని బిడ్డలారా. అందుకనే ఇక్కడ ఇరవై ఏడవ కీర్తన పదో వచనంలో వాక్యము ఈ రీతిగా ఉంది, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. లోకానుసారంగా చూసినట్లయితే ధనమున్న దగ్గరికే బంధువులు వస్తారు, స్నేహితులు వస్తారు, అందరు వస్తారు. ఆ ధనమే నీ యొద్ద నుండి వెళ్ళిపోతే నీవు ఒంటరిగా ఉన్నప్పుడు ఏ బంధువు కూడా రారు కదా. కానీ నీ దేవుడు మాత్రము నిన్ను ఎలాంటి స్థితిలో నీవు ఉన్నప్పటికీ నిన్ను విడిచే దేవుడు కాదు దేవుని బిడ్డలారా. భక్తుడు ప్రార్థించినట్టుగా నువ్వు ప్రార్థన చేయి, దేవుడు నీకు సహాయం చేస్తాడు. మరలా నీకు క్షేమమును, నీకు భద్రతను, ఆశీర్వాదమును ఆయన నీకు కుమ్మరింపజేస్తూ ఉంటాడు. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము మూడో వచనం, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడువక నీ యెడల కృప చూపుచున్నాను. ఇంత అద్భుతమైనటువంటి మాట. ఏ స్థితిలో ఉండి నీవు మొరపెడుతున్నావో నీ దేవుడు నిన్ను విడవక నీకు నీ కుటుంబానికి శాశ్వతమైనటువంటి కృపను ఆయన అనుగ్రహింపజేస్తూ ఉన్నాడు. అటువంటి గొప్ప ఆశీర్వాదం మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండునుగాక. ఆమేన్.